అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మళ్ళీ ఎప్పుడో ఎక్కడో మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎవరైనా వస్తారు అన్నది మీనాక్షి తల వంచుకుని. ఎవరొస్తారు, కర్టెన్ వేసిందిగా అంటూ ఆమె చెయ్యి వదిలి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు ఆమెని. అతని చెయ్యి తన ఒంటికి తగలగానే మీనాక్షి రక్తం ఉడికిపోయింది, గజగజ వణికిపోయింది, ఉక్కిరి బిక్కిరై ఊపిరి ఆడనట్టయింది. నాన్నగారు వస్తారు అన్నది రహస్యంగా. అతని మొహంలోకి చూడటం లేదు, సిగ్గు. నాగరాజు చిన్నగా నవ్వి, అబద్ధం, మీ నాన్నగారు ఇప్పుడు అప్పుడే రారు, నాకు తెలుసు అన్నాడు ఆమెను దగ్గరికి లాక్కుంటూ. ఇంకెవరైనా వస్తారు, అభ్యంతరం కాదు అది, అతనికి ఆ విషయం తెలుసు. ఏదో సాకులు వెతుకుతోంది. అతనికి ధైర్యం ఎక్కువైంది. వస్తే రాని, మనకే భయమా అంటూ ఆమె భుజాల మీద ముద్దు పెట్టుకున్నాడు. మీనాక్షి తల పైకెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. నల్లని అతని సాఫీ జుట్టు నుదుటి మీద పడుతోంది. వేళ్ల కొనలతో అతని జుట్టు వెనక్కి తోసి పట్టుకుంది. విశాలమైన అతని నుదురు, చిన్నవైన లోతుగా నల్లగా ఉన్న అతని కళ్ళు, సన్నగా పొడుగ్గా ఉన్న అతని ముక్కు, బిగించి ఉన్న పెదెమలు, గట్టిగా ఉన్న అతని గడ్డం అన్నీ చూస్తూ ఊరుకోలేక అతని ఛాతీ మీద తల వాల్చింది. మీనా అంటూ అతను ఆమె నుదుటిని తన పెదెములతో అదిమి తల పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఎంత అందమైన దానివో తెలుసా అన్నాడు. ఆమె జవాబు కోసం కాచుకోలేదు. నుదుటి మీద నుంచి పెదిమలు మృదువుగా కిందకు తీసుకెళ్లాడు. ఆమె కనుబొమలను పెదిమలతో దిద్దాడు. రెండు చేతులతో ఆమెను పట్టుకుని గట్టిగా అదుముకుంటూ ఆమె చెంపలను తడి చేశాడు. అలా ఆమె చెంపలని ముద్దులు పెట్టుకుంటూ ఆమె పెదిమలను చేరుకున్నాడు. మొదట నెమ్మదిగా మృదువుగా ఆమె పెదిమలను తన పెదిమలతో స్పర్శించాడు. పెదిమలు విప్పింది. గట్టిగా తన పెదాలను ఆమె పెదాల మధ్య బిగించి వాటిలోని మాధుర్యాన్ని తాగేస్తున్నాడు. అతని చేతుల్లో బలం చాలటం లేదు ఆమెను గట్టిగా కావలించుకోవటానికి. ఆమెకు ఊపిరి ఆడకపోయినా ఇంకా బలంగా అతను తనను బిగించాలని, అతనికి ఇంకా దగ్గరవ్వాలని ముందుకు వాలిపోతోంది. చటక్కున ఆమె నడుము మీద చేతులు తీసేశాడు. ఆశ్చర్యంతో చూసింది. ఏమైంది, ఎందుకు ఈ నిరాదరణ అనుకుంది. అతను నవ్వుతూ ఆమె భుజం మీద ఒక చెయ్యి, ఆమె తొడ కింద ఒక చెయ్యి వేసి ఎత్తుకున్నాడు రెండు చేతులతోనూ. ఏమిటిది, నేను చిన్నపిల్లని కాను అన్నది నవ్వుతూ. చిన్నపిల్లవే, నాకు పాతికేళ్ళు అన్నది అతని మెడలో మొహం పెట్టి. పదహారేళ్ల పిల్లలా ఉన్నావు. ఎత్తుకుని లోపల గదిలోకి పడగదిలోకి తీసుకువెళ్తున్నాడు. ఎక్కడికి అడిగింది మీనాక్షి కాస్త కంగారుగా. నవ్వుతూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. ఆ ముద్దుతో మీనాక్షి కంగారు పోయింది. ఒళ్ళు తెలియని ఆవేశంలో వివేకమూ పోయింది. జాగ్రత్తగా ఆమెను మంచం మీద పడుకోబెట్టాడు. వద్దు అన్నట్టుగా నెమ్మదిగా తల తిప్పింది మీనాక్షి. అంతకన్నా అభ్యంతరం చెప్పటానికి ఆమెకు శక్తి లేదు. అతను ఆమె పక్కనే కూర్చున్నాడు. ఒకసారి ఆమెను పాదాల నుంచి జుట్టు వరకు పరీక్షగా చూశాడు. ఎంత అందం అన్నాడు. మీనాక్షి ఏదో అనబోయింది, మాట రాలేదు. గుటక వేసింది, పెదిమలు తడి చేసుకుంది. అతను తల వంచి ఆమె పెదాలను అందుకున్నాడు. ఆమె పెదిమల అతని పెదిమల వేడికి కరిగిపోతున్నాయి. అతని చేతులు ఆమె ఒంటి మీదగా పాకి ఎక్కడెక్కడో వెతికి ఏవేవో కోరికలు వాటి అర్థం చెబుతున్నాయి. మీనాక్షికి పిచ్చెక్కినట్టయింది. ఎన్నేళ్ల నుంచో నీతి వివేకం వల్ల అణుచుకున్న వాంఛ వాటిని జయించి ఆమెను స్వాధీనం చేసుకుంటోంది. అదేమిటి, ఎలా ఉంటుంది, అందులో ఆనందం ఎంత అనే క్యూరియాసిటీతో ఆమె ఒళ్ళు వేయి పువ్వులై విచ్చుకుని అతనిని ఆహ్వానిస్తోంది. సరిగ్గా ఆ సమయాన చెప్పులు చప్పుడై ఇద్దరు ఉలిక్కిపడి మంచం మేంచి లేచారు. మరుక్షణం మీనాక్షి తండ్రి చక్రవర్తి దగ్గు వినిపించింది. నాగరాజు జుట్టు సర్దుకుంటూ హాల్లోకి పరిగెత్తాడు. నువ్వా, ఏమోయ్ అంటూ చక్రవర్తి చెప్పులు వదిలి హాల్లో పడక కుర్చీలో కూర్చున్నాడు. మీనాక్షి అద్దం ముందుకెళ్ళి కురులు సరిచేసుకుని పమిట సర్దుకుని పెదాలు పరీక్ష చేసుకుని చెంపలకు పౌడర్ అద్దుకుని వంటింట్లోకి వెళ్ళి, నాన్న నీకు కాఫీ కావాలా అని కేకేసింది. ఉంటే ఇవ్వు అన్నాడు చక్రవర్తి. సరిగ్గా సమయానికి తండ్రి వచ్చాడు. లేకపోతే తలుచుకుంటేనే మీనాక్షి మొహం ఎర్రనవుతోంది, పెదిమలు వణుకుతున్నాయి. తండ్రి ఆ సమయంలో ఇంటికొచ్చినందుకు మీనాక్షి విసుక్కోలేదు, చింతించలేదు. అదృష్టం అనుకుంది. ఇన్నేళ్లు తను జాగ్రత్తగా కాపాడుకున్న తన నైర్మల్యం కాపాడాడు తండ్రి. తండ్రికి మనస్సులో ధన్యవాదాలు చెప్పుకుంది. ఈసారి జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఆవేశానికి లొంగిపోకూడదు, వివేకం పోగొట్టుకోకూడదు, పెళ్లి కానిదే అలా చేయటం తప్పు అని తనకు తను బుద్ధి చెప్పుకుంది. ఇక మీనాక్షికి ఇరవై నాలుగేళ్లు, బిఏ పాస్ అయింది. షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ నేర్చుకుంది. స్టాటిస్టికల్ బ్యూరోలో ఉద్యోగం చేస్తోంది. నెలకి రెండు వందల నలభై రూపాయలు వస్తాయి అలవెన్సులన్నీ కలిపి. మీనాక్షికి పెళ్లి కాలేదు. మీనాక్షి తండ్రి చక్రవర్తి చాలా చిన్నప్పుడే ఉద్యోగంలో చేరాడు. అంటే స్కూలు ఫైనల్ పాస్ అవగానే పదిహేడో ఏట గుమస్తా ఉద్యోగంలో చేరాడు. అయితేనే గవర్నమెంట్ ఉద్యోగం పోతుందని భయం లేదు. ఎక్కువ పని చేయవలసిన అవసరమూ లేదు. ఒక్కొక్క ఫైలు నెలల తరబడి బల్ల మీద పడేసి పెట్టచ్చు. అతని ఉద్యోగం అలాగే బల్ల మీద ఫైల్ లాగే ఉండేది. ఏడాదికి రెండున్నర రూపాయల ఇంక్రిమెంటు.
ఈ ఎడారిలో ఎండమావుల మల్లే ప్రమోషన్ దగ్గరగా కనిపిస్తూనే ఉండేది, కానీ దూరం అవుతూ ఉండేది. చక్రవర్తి చిన్నతనం నుంచి చాలా పొదుపు, జాగ్రత్త ఉన్న మనిషి. అతని చిన్నతనంలోనే తల్లి తండ్రి పోయారు. పెత్తండ్రి ఇంట్లో పెరిగి ఉద్యోగం దొరకగానే తన దారిన తను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చక్రవర్తి విషయం బంధువులెవరూ కూడా పట్టించుకోలేదు. ఇరవై రెండేళ్లప్పుడు చక్రవర్తి పెళ్లి చేసుకున్నాడు. తనకన్నా బాగా పెద్దవాడైన తోటి గుమస్తా కూతుర్ని చేసుకున్నాడు. ఐదు వందల కట్నం కూడా తీసుకున్నాడు. చక్రవర్తి నిలకడగా పట్టుమని రెండు సంవత్సరాలు ఏ ఒక్క ఊళ్ళోనూ లేడు. ఆరు నెలలకి సంవత్సరానికి ఇంకో ఊరికి బదిలీ అయిపోయేది. అందువల్ల అతనికి ఆప్తమిత్రులు అనేవాళ్ళు లేకుండా పోయారు. ఎవరితోనైనా కాస్త స్నేహం అయ్యి అవడంతోనే ఆ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళిపోవటం జరిగేది. అయినా చక్రవర్తి జీవితం తృప్తిగా సుఖంగా గడిచేది. అతని భార్య పంకజాక్షి కూడా జాగ్రత్త మనిషి, చాలా సహనం గల మనిషి. గొప్ప అందమైన ఆడది కాకపోయినా అందవికారైతే కాదు. చక్రవర్తి సంపాదనతో ఇల్లు గడపడమే కాక నెల నెల ఐదు పది మిగిల్చి నగలు పట్టుచీరలు కొనేది. వాళ్లకు కొరత అల్లా ఏమిటంటే సంతానం లేకపోవటం. పంకజాక్షి చాలామంది దేవుళ్లకు మొక్కుకుంది. చక్రవర్తి ఎంతమందికో జాతకం చూపించుకున్నాడు. ప్రతి నెల ఆశతో ఆత్రంతో కాచుకునేవాళ్ళు ఆ భార్యాభర్తలు. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఎనిమిదేళ్లు. పెళ్ళైన ఎనిమిదేళ్లకు పంకజాక్షి నెల తప్పింది. తొమ్మిది నెలలు మోసి ఆడపిల్లను కంది. మీనాక్షి అని పేరు పెట్టారు. ఆడపిల్ల పుట్టినందుకు ఆ దంపతులు చింతించలేదు. చాలా గారాబంగా ముద్దుగా పెంచారు. తరువాత పిల్లవాడు పుడతాడని చాలా ఆశపడ్డారు. కానీ అది జరగలేదు. ఊళ్ళు మారటం వల్ల మీనాక్షికి కూడా చిన్నతనం నుంచి చిక్కని స్నేహాలంటూ లేకుండా పోయాయి. అందువల్లనేనేమో ఇట్టే పక్కిళ్ల వాళ్లతో, స్కూల్లో పిల్లలతో స్నేహాలు చేసుకునేది. మీనాక్షి వల్ల తల్లిదండ్రులకి ఏనాడు ఏ చికాకు కలిగేది కాదు. ఎవరితోనూ పోట్లాడేది కాదు. ఎన్నడూ జబ్బు పడేది కాదు. ఎప్పుడో ఏడాదికి ఒకసారి తప్ప జలుబు కూడా చేసేది కాదు. ఎప్పుడూ నవ్వుతూ ఆడుకుంటూ అల్లికలు కుట్లు నేర్చుకుంటూ శ్రద్ధగా పాఠాలు చదువుకుంటూ తల్లిదండ్రులకి చాలా తృప్తి, గర్వం ఇచ్చేది. మీనాక్షి పుట్టగానే చక్రవర్తికి ప్రమోషన్ వచ్చింది. మీనాక్షికి పదేళ్ళు వచ్చేటప్పటికి ఇంకొక రెండు ప్రమోషన్లు వచ్చాయి. మీనాక్షి తమకు అదృష్టం తెచ్చిపెట్టిందని చక్రవర్తి చాలా సంతోషించేవాడు. మీనాక్షికి పదకొండేళ్లప్పుడు తల్లిపోయింది. పెద్ద జబ్బేమీ చేయలేదు. నెలల పాటు మంచం బట్టి శుష్కించలేదు. రెండే రెండు రోజులు తీవ్రంగా జ్వరం వచ్చి మూడో రోజున పోయింది. తండ్రి కూతురు గుండెలు చిల్లులు పడేటట్టుగా ఏడ్చారు. మూడు రోజుల క్రితం నవ్వుతూ వంట వండి వడ్డించిన మనిషి సరిగ్గా మూడు రోజుల తర్వాత ఎలా చచ్చిపోయిందో అర్థం కాలేదు వాళ్ళకి. చావంటే ఏమిటి? చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ పుడతారా? పుట్టి పుట్టేంతవరకు ఎక్కడుంటారు? వాళ్ళకి విచారము దుఃఖము ఉంటాయా?
ఇలాంటి ప్రశ్నలతో, ఊహలతో, అర్థం లేని ఆలోచనలతో ఒక నెల రోజుల పాటు ఆ తండ్రి కూతురు ఇంట్లోంచి కదలలేదు. నెల రోజుల సెలవైపోయిన తర్వాత చక్రవర్తి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం ప్రారంభించాడు. మీనాక్షి స్కూలుకు వెళ్ళడం మొదలెట్టింది. ఇక రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్న కొద్దీ ఆ ఇద్దరికీ శోకభారం తగ్గిపోయింది. కళ్ళ నీళ్లు కార్చకుండా, గుండె బరువు ఎక్కకుండా పంకజాక్షిని గురించి మాట్లాడటం అలవాటైంది. మీనాక్షి స్కూల్ ఫైనల్ పాస్ అయింది. పదహారేళ్ళు వచ్చాయి. వయస్సు వచ్చేటప్పటికీ అందరూ ఆడపిల్లలు అందంగా తయారవుతారని అంటారు. అందరి విషయంలో నిజమైనా కాకపోయినా మీనాక్షి విషయంలో మాత్రం అది నిజం. నల్లని నొక్కుల జుట్టు పిరుదుల వరకు ఒత్తుగా పెరిగింది. నూనె పోసి ఎంత బిగించి జడ వేసుకున్నా కూడా జడలోంచి తప్పించుకుని ఉంగరాలు నుదుటి మీద చెంపల మీద ఆడుకుంటూ ఉంటాయి. సామాన ఛాయ అయినా నిగనిగా మెరవటం వల్ల జామ పండులా అయింది. ఐదడుగుల ఐదున్నర అంగుళాలు ఆ పొడుగ్గి తగ్గ లావు, అందమైన బట్టలు కట్టుకునేది. చక్రవర్తి తన కూతుర్ని చూసి తనే ఆశ్చర్యపోయేవాడు. మీనాక్షికి పదహారేళ్లే అని, చిన్నపిల్లే అని ఎన్నిసార్లు తనకు తాను చెప్పుకున్నా మీనాక్షిని చూడగానే కూతురికి ఇక పెళ్లి విషయం ఆలోచించాలనుకునేవాడు. పదహారేళ్ల మీనాక్షి పద్దెనిమిదేళ్ల పిల్లలా కనపడేది. మీనా అని పిలిచాడు చక్రవర్తి స్కూల్ ఫైనల్ పరీక్షా ఫలితాలు వచ్చిన వారం రోజులకి. ఆ అన్నది మీనాక్షి వంటింట్లోంచి వస్తూ. ఏం చేస్తున్నావు? కూర తరుగుతున్నాను. చెయ్యి కోసుకుంటావు, వద్దని చెప్పలేదా? నువ్వేదో ఆలోచిస్తూ కూర్చున్నావు, నీకు ఆఫీస్కి ఆలస్యం అవుతుందని అంది మీనాక్షి నవ్వుతూ. చెబితే నేనొచ్చి తరిగేవాణ్ణిగా, అయినా నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళటం లేదు. ఎందుకు? చక్రవర్తి నవ్వి, బెజవాడ నుంచి సుబ్బారావు గారు వస్తున్నారు అన్నాడు. ఎవరా సుబ్బారావు గారు? మీ అమ్మ తరపు బంధువు, చాలా దూర బంధువులే, వరుసకి నీకు మామ అవుతాడు. ఆయన వస్తే నువ్వు ఆఫీస్ మానేయటం దేనికి? నాతో మాట్లాడటానికి, నిన్ను చూడటానికి ఇంత దూరం వస్తున్నాడు ఆయన. నన్ను చూడటానికా? అడిగింది ఆశ్చర్యంతో. చక్రవర్తి మళ్ళీ నవ్వాడు. అవును, ఆయనకి ముగ్గురు కొడుకులు. పెద్దవాడు పీడబ్ల్యూలో ఇంజనీరు, పెళ్ళై రెండేళ్ళయింది. రెండోవాడు రేడియో ఇంజనీరు, పేరు ముకుందరావు, రెండు నెలల క్రితమే గవర్నమెంట్ ఉద్యోగం అయింది. నూట ఇరవై జీతం, ఇరవై రెండేళ్లు కుర్రాడికి అని చెప్పాడు. మీనాక్షి మౌనంగా ఉండిపోయింది. ఏమిటమ్మా మాట్లాడమే అన్నాడు తండ్రి. మీనాక్షి తండ్రిని విసుగ్గా చూసింది. చెప్పమ్మా, ఏమిటి సందేహిస్తున్నావు? నాకు చదువుకోవాలనుంది అంది మీనాక్షి ముక్తసరిగా. అంటే పెళ్లి చేసుకోనంటావా? ఇప్పుడొద్దు అనేసి మీనాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ విషయం చర్చించవలసిన అవసరం లేదు అన్నట్టు.
చక్రవర్తి పది నిమిషాలు ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. అతని సమస్యలు అతనివి. అతనికి యాభై రెండేళ్లు, ఇంకా మూడేళ్లు సర్వీస్ ఉంది. దాదాపు ఎనిమిది వేల రూపాయల సేవింగ్స్ బ్యాంకులో వేశాడు. మీనాక్షి పెళ్లి కోసమే కూడబెట్టాడు. కట్నం ఇవ్వందే మంచి సంబంధం దొరకదని తెలుసు. ఐదు వేల రూపాయల కట్నం ఇవ్వటానికి నిశ్చయించుకున్నాడు. మిగతా మూడు వేలు పెళ్లికి ఖర్చు చేయాలనుకున్నాడు. అంతేకాదు, మూడు నెలలకి ఆరు నెలలకి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి బదిలీ అవుతూ ఉంటాడు. ఈడొచ్చిన పిల్లను వెంటబెట్టుకుని తిరగటం, ఇంట్లో ఒంటిగా వదిలి తన ఆఫీస్కి వెళ్ళటం అతనికి అసలు ఇష్టం లేదు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మీనాక్షికి పెళ్లి చేయటమేనని, తను రిటైర్ అయిన తర్వాత మీనాక్షి ఇంట్లోనే ఉండొచ్చని అనుకున్నాడు. ఇప్పుడు మీనాక్షి ఇలా అంటోంది, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. వంటింట్లోకి వెళ్ళి కూర కలియబెడుతూ మీనాక్షి ఆ విషయమే ఆలోచిస్తోంది. అనాలోచితంగా తొందరపడి తన తండ్రికి అలా చెప్పలేదు. చదువుకోవాలని, చదువుకుని ఉద్యోగం చేయాలని, ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని, అప్పుడే భర్తతో సమానంగా సంసారం గడుపుకు రావచ్చని, జీవన వ్యయం పెచ్చు పెరిగిన ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తేనే గాని బతకటం కష్టమని మీనాక్షి అభిప్రాయం. ఈ అభిప్రాయాలన్నీ తనంతట తను ఆలోచించుకుని ఏర్పరచుకున్నవి కావు. తనతో చదువుకుంటున్న పిల్లలతో చర్చించిన ఫలితంగా ఏర్పడిన అభిప్రాయాలు కొన్ని, పత్రికల్లో చదివి ఏర్పరచుకున్న అభిప్రాయాలు కొన్ని, ఉపన్యాసాలు విని తెలుసుకున్నవి మరికొన్ని. మీనాక్షి, మీనా అని తండ్రి పిలవగానే మీనాక్షి కూర పొయ్యి మీద నుంచి దింపేసి హాల్లోకి వెళ్ళింది. అలా అనేసి వెళ్ళిపోయావే అమ్మా? అవును నాన్న, నాకు చదువుకోవాలనుంది. ఏం చదవాలనుంది? బిఏ పూర్తి చేస్తాను, తర్వాత వీలుంటే ఎంఏ చదువుతాను. అబ్బో, చాలా పెద్ద ఆలోచనే అన్నాడు చక్రవర్తి. మీనాక్షి నవ్వింది. ఎందుకమ్మా, చదివి ఏం చేస్తావు, ఉద్యోగం చేస్తావా అడిగాడు. మీనాక్షి తల ఊపింది. మరి పెళ్ళి పెళ్ళి చేసుకోవు? ఏమో చేసుకుంటానేమో, అదంతా తర్వాత. తర్వాత అంటే ఈడు దాటిపోతే పెళ్ళి కావటం ఎంత కష్టమో నీకు తెలియదమ్మా. అవును, నాకు తెలియదు నిజమే, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే బతుకు ఎంత కష్టంగా ఉంటుందో బాగా తెలుసు. అదేమిటి, పెళ్లి చేసుకుంటే బతుకు కష్టంగా ఎందుకుంటుంది? నూట ఇరవై రూపాయల జీతంతో ఈ రోజుల్లో ఇల్లు ఎలా గడుస్తుంది నాన్న? ఇద్దరో ముగ్గురో పిల్లలు కూడా పుడితే ఎలా ఉంటుందో ఆలోచించు. చక్రవర్తి నవ్వాడు. ప్రపంచం అంతా అనుభవంతో కాచి వడపోసినట్టు మాట్లాడుతున్నావమ్మా అన్నాడు. మీనాక్షి కూడా నవ్వి, డబ్బు గురించి తెలుసుకునేందుకు అంత అనుభవం అవసరం లేదేమో నాన్న అంది. నేను ఊళ్ళూళ్ళు తిరుగుతూ ఉంటాను కదా, నువ్వు కాలేజీలో ఎలా చదువుతావమ్మా? హాస్టల్లో ఉంటాను నాన్న. అంతా ఆలోచించి పెట్టేసుకున్నావన్నమాట. నేను హోటల్ తిండి తింటూ, నువ్వు హాస్టల్ తిండి తింటూ ఇక మూడేళ్లేగా సర్వీసు, తర్వాత నువ్వు మద్రాసు చేయొచ్చు. చక్రవర్తి ఆలోచిస్తున్నాడు. ఏమిటి నాన్న ఆలోచిస్తున్నావు? డబ్బు విషయమా? హాస్టల్లో ఉంటే కాలేజీ చదువుకి చాలా డబ్బు అవుతుందని కదూ? తల ఊపాడాయన. పెళ్లి కోసం నువ్వు దాచిపెట్టిన డబ్బుందిగా, అంత చదువు చదివి కూడా కట్నం ఇచ్చే వరుణ్ణి తెచ్చుకోవాల్సి ఉంటుందా? తను పెద్ద చదువు చదువుకోలేదు. తన కూతురైనా పెద్ద చదువు చదువుకోవాలని, పెద్ద ఉద్యోగం చేయాలని చక్రవర్తికి లోపలున్న కోరిక అతన్ని ఒప్పించింది. ఇక మర్నాడే మద్రాసులో నాలుగు ఆడవాళ్ల కాలేజీలకు అప్లికేషన్ వేశాడు చక్రవర్తి మీనాక్షికి సీటు కోసం. వారం రోజుల్లో రెండు కాలేజీల నుంచి సీట్ ఇచ్చినట్టుగా వెంటనే వచ్చి జీతం కట్టి చేరమని ఉత్తరాలు వచ్చాయి. ఉత్తరాలు వచ్చిన మర్నాడే చక్రవర్తి కూతుర్ని వెంటబెట్టుకుని మద్రాసుకు బయలుదేరాడు. నైవేలి నుంచి మద్రాసుకి ఒక రాత్రి ప్రయాణం. ఆ రాత్రంతా తండ్రి కూతురు నిద్రపోలేదు. హాస్టల్ భోజనం మీనాక్షికి పడుతుందో లేదో, ఒంటిగా ఉండగలదో లేదో, జబ్బు చేస్తే హాస్టల్లో సరిగా చూసుకుంటారో లేదో, ఇలాంటి భయాలతో అతను కన్ను మూయలేదు. మీనాక్షి ఎక్సైట్మెంట్తో నిద్రపోలేదు. హోటల్లో దిగారు. పది గంటలకి కాలేజీకి వెళ్ళారు. హాస్టల్కి కాలేజీకి డబ్బు కట్టాడు చక్రవర్తి. తర్వాత బజారుకి తీసుకెళ్లి చీరలు కొన్నాడు. కూతుర్ని సాయంకాలం నాలుగు గంటలకి హాస్టల్లో దింపి యాభై రూపాయలు ఇచ్చి, నీకు కావలసినవి కొనుక్కో, పళ్ళు బిస్కెట్లు కొని తెచ్చిపెట్టుకో, డబ్బు ఖర్చు అవుతుందని వెనకాడకు, తెలిసిందా? నీకు బెంగగా ఉంటే ఒక కార్డు రాయి, వచ్చి చూసి వెళతాను అని ఇరవై కార్డులు ఇరవై ఇన్లాండ్ కవర్లు ఇచ్చాడు. హాస్టల్ మ్యాట్రిని కలుసుకుని కాస్త జాగ్రత్తగా చూసుకోండి, ఒక్కతే కూతురు, గారాబంగా పెంచాను అని మరీ మరీ చెప్పాడు. ఓ వారం రోజులు మీనాక్షికి ఆ హాస్టల్ వాతావరణం కొత్తగా ఉంది. రకరకాల వేషాలు వేసుకున్న ఆడపిల్లలు, ఇంగ్లీష్లో తప్ప ఇంకో భాషలో మాట్లాడని ఆడపిల్లలు, నవ్వుతూ గెంతుతూ హుషారుగా తిరిగే ఆడపిల్లలు, రెండు వందల మంది ఒకసారిగా కలిసి కూర్చుని భోజనం చేయటం, నువ్వు అన్నం తిన్నావా, నీళ్లు పోసుకున్నావా అని అడిగేవాళ్ళు లేకపోవటం, అవన్నీ కొత్తగా ఉన్నాయి. ఒక రకమైన స్వతంత్రంతో పాటు కొన్ని బాధ్యతలు కూడా వచ్చాయి. మీనాక్షి స్వతహాగా కలుపుగోలు మనిషి. దానికి తోడు ఇట్టే స్నేహం చేసుకునే చాకచక్యం బాగా ఉంది. తనతో పాటు ఒకే రూంలో ఉన్న మలయాళీ అమ్మాయి రూపమతితో వారం రోజుల్లో బాగా స్నేహం అయింది. తన చిన్నతనం నుంచి తన పదహారేళ్ల జీవితం జ్ఞాపకం ఉన్నంత వరకు పూసగుచ్చినట్టు ఆ అమ్మాయికి చెప్పి ఆ అమ్మాయి సంగతులన్నీ అడిగి తెలుసుకుంది. తను శ్రద్ధగా చదవాలి, పరీక్ష పాస్ అవ్వాలి అనే దీక్షతో ఉంది గనక చదువు నిర్లక్ష్యం చేయలేదు. రెండు రోజులకొకసారి తండ్రికి ఉత్తరం రాసేది. నెల రోజుల తర్వాత కూతుర్ని చూడకుండా ఉండలేక చక్రవర్తి మద్రాసుకొచ్చాడు. నవ్వుతూ కళకళలాడుతూ ఉన్న మీనాక్షిని చూసి తృప్తిపడి వెళ్ళిపోయాడు.
మీనాక్షి ఫస్ట్ క్లాస్లో పీయూసీ పాస్ అయింది. మీనాక్షి కన్నా ఆమె తండ్రి ఎక్కువ గర్వపడ్డాడు. సెలవులు అవగానే మళ్ళా మద్రాసుకు వెళ్ళి బిఏలో చేరింది మీనాక్షి. చక్రవర్తికి నైవేలి నుంచి మధురకు ట్రాన్స్ఫర్ అయింది. అతను ప్రతి వారం కూతురుకు ఉత్తరం రాసేవాడు. ప్రతివారం మీనాక్షి తండ్రికి ఉత్తరం రాసేది. క్రితం ఏడాది అంతా తనతో పాటు ఒకే గదిలో ఉన్న రూపమతి తల్లిదండ్రులు మద్రాసుకొచ్చి కాపురం పెట్టారు. రూపమతికి మీనాక్షికి ఆ ఏడాదిలో చాలా స్నేహమైంది, ఆపేక్ష పెరిగింది. అందువల్లే ప్రతి శని ఆదివారాలు రూపమతి మీనాక్షిని తన ఇంటికి తీసుకెళ్లేది. ఇద్దరు కలిసి సినిమాలకి షికార్లకి వెళ్ళేవాళ్ళు. రూపమతి బాగా ధైర్యము చొరవ ఉన్న మనిషి, మొగాళ్ళంటే భయం లేదు. మీనాక్షి రూపమతి బీచ్ రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఒకసారి ఓ కుర్రాడు వాళ్ళిద్దరి పక్క నుంచి ఈల వేసుకుంటూ రెండుసార్లు వెళ్ళాడు. ఈసారి వాడిటొస్తే వాడికి బుద్ధి చెప్తాను చూడు అంది రూపమతి. ఏం చేస్తావేమిటి అడిగింది మీనాక్షి నవ్వుతూ. చూస్తావుగా అని రూపమతి అంటూ ఉండగానే ఆ కుర్రాడు వెనక్కి తిరిగి వచ్చి ఈల వేస్తూ ఈసారి ఇంకాస్త ధైర్యం చేసి భుజానికి భుజం రాస్తూ వెళ్ళాడు. అతను తమను దాటి వెళ్లేలోపున రూపమతి అతన్ని భుజం పట్టుకుని వెనక్కి తిప్పింది. ఏమీ అడగలేదు, తిట్టలేదు, కోపంగా కూడా చూడలేదు. కాలికున్న హై హీల్ చెప్పు తీసి ఈ దవడ ఆ దవడ వాయించింది. ఆ కుర్రాడు బెదిరిపోయి సిగ్గుపడిపోయి నలుగురు చేరి తనను చితకబాదుతారని భయపడిపోయి రూపమతి పట్టు వదిలించుకుని పరుగు తీశాడు, మళ్ళీ వెనక్కి చూడకుండా. రూపమతి విరగబడి నవ్వుతూ, రాస్కెల్, మళ్ళీ వాడి జన్మలో ఆడపిల్లల్ని అల్లరి చేయడు అంది. మీనాక్షి సిగ్గుపడిపోయింది. నలుగురు చేరి ఏం జరిగిందని అడిగేసరికి రూపమతి ధైర్యంగా చెప్పింది. బాగా చేశావమ్మా, మరీ కుర్రాళ్ళు మితిమీరిపోతున్నారు అన్నాడు ఒక వృద్ధుడు. మరీ చాలా సీరియస్గా పనిష్ చేశారు అన్నాడు ఇంకో పెద్ద మనిషి. ఏమిటి రూప అలా రాక్షసిలా ప్రవర్తించావు అడిగింది మీనాక్షి బస్ ఎక్కాక. ఒంటిగా ఆడవాళ్లు బయటకొస్తే ఏగల్లా ముసురుతారు, పోనీ చూసి వెళ్ళిపోతే పర్వాలేదు, ధైర్యంగా వచ్చి పలకరించినా సంతోషిస్తాను, కానీ ఈ రౌడీ చేష్టలు నేను భరించలేను అంది రూపమతి. అప్పటినుంచి రూపమతి మీనాక్షికి లోకల్ గార్డియన్లా తయారైంది. కాస్త జ్వరమో ఇంకేదైనా సుస్థి అయినా మీనాక్షికి చేస్తే తనతో ఇంటికి తీసుకెళ్లి తగ్గేంతవరకు తన ఇంట్లో అట్టే పెట్టుకునేది. రూపమతి తల్లిదండ్రులు కూడా మీనాక్షిని చాలా ముద్దు చేసేవాళ్ళు. బిఏ రెండో సంవత్సరం చదువుతుండగా మీనాక్షికి జోసెఫ్ పరిచయం అయ్యాడు. రూపమతి బంధువు బాలకృష్ణన్ బిఏ చదువుతున్నాడు. అప్పుడప్పుడు అతను రూపమతి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఒకటి రెండుసార్లు రూపమతి మీనాక్షి అతన్ని తమ కూడా సినిమాకు కూడా తీసుకెళ్లారు. జోసెఫ్ బాలకృష్ణ స్నేహితుడు. అతను బిఏ ఫైనల్ చదువుతున్నాడు. సామాన్యంగా ఇరవై ఏళ్ల కుర్రాళ్లలో ఉండే కుర్రతనం, చిలిపితనం జోసెఫ్లో మీనాక్షి కనిపించలేదు. చాలా హుందాగా కనిపించాడు. ఎక్కువ మాట్లాడలేదు. మాట్లాడిన కొద్ది మాటలు చాలా వివేకంగా మాట్లాడాడు. కాలేజీ పాఠ్యపుస్తకాలు మాత్రమే కాక ఇంకా అనేక విషయాల మీద పుస్తకాలు చదివినట్టుగా ఆ కొద్ది సంభాషణలోనూ మీనాక్షి గ్రహించింది.
నల్లగా సన్నగా పొడుగ్గా ఉన్న అతనిలో విచిత్రమైన ఆకర్షణ కనిపించింది ఆమెకి. రూపమతి ఇంట్లో హాల్లో కూర్చుని మాట్లాడుతున్నారు నలుగురు ఓ ఆదివారం. అతను తను చదివిన పుస్తకాల గురించి, గొప్ప గొప్ప ఇంగ్లీష్ రచయితల గురించి చెప్పాడు. రూపమతి బాలకృష్ణన్ అతని మాటలు అంత శ్రద్ధగా వినకపోయినా మీనాక్షి రెండు చెవులు రెండు కళ్ళు అతనికి అప్పచెప్పింది. ఆ పై ఆదివారం కూడా అతను బాలకృష్ణన్తో వచ్చాడు రూపమతి ఇంటికి. పిక్చర్కి వెళ్దాం అంది రూపమతి. నేను రాను అంది మీనాక్షి. ఎందుకు రావు అని రూపమతి అడిగితే మీనాక్షి జవాబు చెప్పలేదు. రూపమతి ఊరుకోలేదు, రెట్టించి అడిగింది. పరాయి మగాళ్లతో సినిమాలకు వెళ్ళటం నాకు ఇష్టం లేదు అంది మీనాక్షి. రూపమతి పకపక నవ్వి, what a village brute, పరాయి మగాళ్లతో కాక తండ్రితోనో అన్నదమ్ములతోనో సినిమాలకు వెళ్తే ఏం బాగుంటుంది? అయినా కలిసి సినిమాకి వెళ్ళినంత మాత్రాన ఏమవుతుంది? పిచ్చి వేషాలు వేయకు పద అని బలవంతం చేసి మీనాక్షిని కూడా తీసుకెళ్ళింది. బాలకృష్ణన్ ఒక చివరన, జోసెఫ్ ఇంకో చివరన కూర్చున్నారు. జోసెఫ్ పక్కన మీనాక్షి, బాలకృష్ణన్ పక్కన రూపమతి, వాళ్ళిద్దరి మధ్య కూర్చున్నారు. బాలకృష్ణన్ రూపమతి సినిమా చూస్తూ తెగ కబుర్లు చెప్పుకుంటున్నారు. చేతిలో చేయి వేసుకున్నారు కాసేపు. బాలకృష్ణన్ కాసేపు రూపమతి భుజం మీద చేయి వేశాడు. మొహం మీద మొహం పెట్టి మాట్లాడుకుంటున్నారు. జోసెఫ్ బాలకృష్ణన్ లాగా అంత చనువుగా ఎక్కడ ప్రవర్తిస్తాడో అని మీనాక్షి భయపడింది. కానీ జోసెఫ్ చేతులు కదల్చలేదు. నలుగురు సినిమా హాల్లోంచి బయటకొచ్చి బస్ స్టాప్ వద్ద నిలబడ్డారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.